బ్యాక్ పార్ట్కి ఎక్స్ట్రా వచ్చిన పీస్ని కట్ చేసేసుకున్నాము. ఇక్కడ హాఫ్ ఇంచ్ డ్రా చేసుకొని ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. నడుం దగ్గర బెల్ట్ అటాచ్ చేస్తాం కాబట్టి దానికోసం హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకున్నాము. టోటల్ బ్లౌజ్తో కట్ చూసుకున్నాం కదా కొలతలు, అది పద్నాలుగు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకున్నాము. అంటే పొడవు పద్నాలుగు ఇంచీలు అనమాట. నెక్ దగ్గర వచ్చేసి రెండు ముప్పావు, మరి మూడు ఇంచీలు అయితే నెక్ బాగా వెడల్పు అయిపోతుంది కాబట్టి పావు తక్కువ మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకున్నాము. అలాగే భుజాలు వచ్చేసి రెండున్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకున్నాము. ఇప్పుడు చంక బాగాన చూసుకోవాలి. దానికోసం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ కాకుండా బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ నడుం దగ్గర ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు పట్టుకొని ఇలా మనకి పెట్టుకొని చూసినట్లయితే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఈ డాట్ నుంచి ఇలాగా ఒక లైన్ గీసుకోవాలి. చూసారు కదా. ఇప్పుడు ఇది నడుం భాగం, ఇది చంక భాగం వస్తుంది. అలాగే మనకి బ్యాక్ సైడ్ నడుము ఉంది కదా, ఈ నడుము దగ్గర మనం ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని ఈ సగం దగ్గర మనం చిన్న డాట్ పెట్టుకుంటే మనకి తెలుస్తుంది. ఇప్పుడు ఇది ఎంత ఉందో ఇదే ప్రకారం ఈ మెజర్మెంట్ బ్లౌజ్తో ఇలా పెట్టుకొని డాట్ పెట్టుకోవాలి. ఇది కొంచెం కొంతమందికి ఎక్కువ ఉంటుంది, కొంతమందికి తక్కువ ఉంటుంది కాబట్టి మనం మెజర్మెంట్ బ్లౌజ్ని చూసుకొని డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ పావుతక్కువ మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకున్నాం కదా నెక్ కోసము, అదే సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ కూడా పావుతక్కువ మూడు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. దీన్ని ఒక బాక్స్ లాగా లైన్ గీసుకోవాలి.
ఇప్పుడు ఈ డాట్ నుంచి డాట్కి ఒక లైన్ గీసుకోవాలి. చూసారు కదా, ఒక బాక్స్ లాగా వచ్చింది కదా. ఈ బాక్స్లోనే మనం నెక్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే చంక భాగానికి కూడా ఒక లైను గీసుకోవాలి. ఇప్పుడు ఇది వెనక పార్ట్ కాబట్టి దీనికోసం మనం ఆర్మ్ రౌండ్ కట్ చేసుకోవడం కోసం ఒకటిన్నర ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అదే ఫ్రంట్ పార్ట్ అనుకోండి వన్ ఇంచి అయితే సరిపోతుంది. జస్ట్ దీన్ని ఇలా చిన్న రౌండ్ వచ్చేటట్టు ఇలా డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇక్కడ నేను రౌండ్ నెక్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి రౌండ్ కోసమని చిన్న రౌండ్ జస్ట్ అంతే. ఇప్పుడు మనం ఈ చంక ఎంత డిస్టెన్స్ కావాలనేది చూసుకోవడం కోసం మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఎనిమిది ఇంచీల దగ్గరికి వచ్చిందనమాట. ఇప్పుడు ఇక్కడ మనం ఎనిమిది ఇంచీలు ఎలా చూడాలంటే ఇక్కడ నుంచి ఈ లైన్ మీద టేప్ని మనం ఇలా వేసుకొని ఈ ఎనిమిది ఇంచీల దగ్గర డాట్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనకి నడుము ఎంత కావాలనేది చూసుకోవడం కోసం ఈ మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఇలాగా ఈ సెంటర్లో డాట్ పెట్టాం కదా, ఈ డాట్ దగ్గర నుంచి సేమ్ యాజ్గా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చిన్న డాట్స్ వేస్తాం కదా నడు, దానికోసమని ఒక హాఫ్ ఇంచ్ దగ్గర డాట్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చుల కోసమని ఒక రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ రెండు ఇంచుల దగ్గర డాట్ పెట్టుకొని ఒక లైన్ గీసుకోవాలి. చాలా సింపుల్గా ఈ లెక్క ప్రకారం కట్ చేసుకుంటే కనుక బ్లౌజు చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను లైనింగ్ క్లాత్ కట్ చేశాను అనమాట. దీనిపైన జాకెట్ పీస్ వేసి కట్ చేసుకోవాలి. ఈ లైన్ మీద కాకుండా ఎక్స్ట్రా ఖర్చుల కోసం అనేసి ఒక పావు ఇంచు ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోవాలి. ఒక పాదం ఖర్చు వేసుకుంటే సరిపోతుందన్నమాట.
చూసారు కదా, రౌండ్ వచ్చింది, అలాగే చంక భాగం వచ్చింది. ఇక్కడ మనం ఇక్కడ చిన్న డాట్ పెట్టుకోవాలి. అలాగే ఈ బ్యాక్ పార్ట్ డాట్స్ కోసమని ఈ భుజాలు తిన్నగా ఒక మూడు ఇంచీల దగ్గర డాట్ పెట్టుకొని ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్ పెట్టుకొని డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. పాదం ఖర్చు ఉంచుకొని మనం కట్ చేసుకోవాలి, డైరెక్ట్గా కట్ చేయకూడదు లైన్ పైన. సరిపోయింది కదా. ఇప్పుడు దీనిపైన బ్లౌజ్ పీస్ వేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి బార్డర్ నాకు అవసరం లేదని బార్డర్ నేను తీసేస్తున్నాను. ఈ బార్డర్ నడుం దగ్గర అవసరం లేదు కాబట్టి దీన్ని కట్ చేసి తీసేసాను. ఇప్పుడు దీనిపైన మనం ఇప్పుడు ఏదైతే కట్ చేసామో లైనింగ్ పీసు, ఈ పీస్ని వేసుకొని ఇలా కరెక్ట్గా వేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయడం వల్ల చాలా పర్ఫెక్ట్గా మన బ్లౌజు బ్యాక్ పార్ట్ నెక్ అలాగే బాడీ మొత్తం చాలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు ఈ మెజర్మెంట్స్తో కట్ చేసుకుంటే కనుక.